I P L uncapped player M S Dhoni vintage లుక్ని చూపించాడు. నలభై మూడేళ్ల వయసులో తన ఆట ఏమాత్రం తగ్గలేదని ప్రత్యర్థులకు గుర్తు చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబైతో జరిగిన మొదటి మ్యాచ్లో మెరుపు వేగంతో స్టంపౌట్ చేశాడు. జీరో పాయింట్ వన్ టూ సెకండ్స్లో ఈ ఈ స్టంపౌట్ జరిగిందంటే అసలు ఇప్పటి వరకు ఐపీఎల్లో ఇది ఊహించని, ఎవ్వరూ సాధించలేని ఒక రికార్డ్. ఫ్రంట్ ఫుట్కి వెళ్ళాలంటే వెనుక ధోని ఉన్నాడు అని మర్చిపోవద్దు అన్నట్టుగా సూర్యకుమార్ యాదవ్ ఒక్కసారి బిక్కమొహం వేశాడు. ఇక తన తొలి మ్యాచ్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆడింది కదా, అయితే ఈ క్రమంలో అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇక ఇరవై ఓవర్లలో ముంబై ఇండియన్స్ని చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నూట యాభై ఐదు పరుగులకే కట్టడి చేయగా ఆ తర్వాత పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో నూట యాభై ఎనిమిది పరుగులతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ఎంఎస్ ధోని ముంబై కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్టంప్ అవుట్ చేశాడు. సూర్య క్రీజు బయటికి అలా కాలు పెట్టాడో లేదో ధోని ఇలా స్టంప్ అవుట్ చేశాడు. నలభై మూడేళ్ల వయసులో ధోని జోష్ తగ్గలేదని నిరూపించాడు. ధోని స్టంప్ అవుట్ చేయగా సూర్య స్టన్ అయి అలాగే నించున్నాడు. అసలు ధోని ఉండంగా నేను ఎందుకురా బాబు ఫ్రంట్ ఫుట్ గా పెట్టి షాట్ ఆడాను అంటూ అలాగే నిశ్చేష్టుడైపోయాడు. ఇది పదకొండవ ఓవర్లో మూడో బంతి నూర్ అహ్మద్ గుగ్లీ వేసిన సమయంలో జరిగింది. షాట్ ఆడేందుకు ప్రయత్నించిన సూర్యకుమార్ ముందుకు వెళ్లి బంతిని మిస్ చేశాడు. ధోని చేతిలో బంతికి వచ్చి జీరో పాయింట్ వన్ టూ సెకండ్స్లో స్టంప్ అవుట్ అయిపోయింది. ధోని ఫాస్టెస్ట్ స్టంపింగ్లలో ఇది ఒకటని చెప్పొచ్చు. కాకపోతే ఈ వయసులో కూడా బంతిని అంత వేగంగా వికెట్లతో కొట్టడం తలా ఫ్యాన్స్కి నెట్టింట్లో ఫుల్ జోష్ అని చెప్పుకోవాలి.